Welcome to A P today news. చింతపల్లిలో గురుదేవులు భక్తులు భారీ ర్యాలీ. అల్లూరి జిల్లా చింతపల్లిలో అహింసాయుత శాకాహార గురుదేవు భక్తులు భారీ ర్యాలీ. జంతువు బలులు వీడండి, శాకాహారయుక్త ఆహారం జీవించు జీవించు నువ్వు, అమృత ఆహారం శాకాహారం. ఏ మూగజీవులు ప్రాణాలు తీయొద్దు, కోడి పందాలు పొట్టేళ్ల పందాలు ఆడించవద్దు, మూగజీవాలు ప్రాణంతో చెలగాటమాడవద్దు, క్రూర మృగాలు ప్రాణాలు రక్షించండి, సాధు జంతువులను భక్షించడం న్యాయం కాదని తెలుసుకోండి. కరుణ దేవుని గుణం, ప్రతి జీవులపై కరుణ చూపడం తెలుసుకోండి. మానవుడు ప్రేమతో ప్రతి జంతువును ప్రేమించాలి. ప్రేమే దైవం, దైవమే భగవంతుడని తెలుసుకోండి. శాకాహారం వద్దు, మాంసాహారం వద్దు. ఏజెన్సీ పదకొండు మండలాల భక్తులు ఫ్లెక్సీలు పట్టుకుని నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించి మానవహారం చేశారు. ఈ కార్యక్రమంలో భీమసింగి గ్రామ పెద్దలు P Satyababu, P Venkataramana, S Ramarao, P పంతులు పాల్గొన్నారు.
జీవుని చంపే హక్కు, ఏ జీవుని చంపే హక్కు, ఏ జీవుని హింసించే హక్కు శాఖ.
అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం కొత్తపాలెం పంచాయతీ చెందిన భీమసింగి గ్రామం. భీమసింగి గ్రామంలో శ్రీ శ్రీ దామరాజు వెంకటరామ యోగేశ్వర గురు మహారాజు అయినటువంటి శ్రీ దామరాజు వెంకటరామ యోగేశ్వర బాబు గారు జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు బాబు గారు జన్మదిన జన్మదినం శుభ సందర్భంగా ఈరోజు శాకాహార ర్యాలీ మన చింతపల్లి మండలంలో నిర్వహించడం జరిగినది. చింతపల్లి మండలంలో నిర్వహిస్తూ శ్రీ దామరాజు వెంకటరామ యోగేశ్వర గురు మహారాజు ఆ రోజు మరి పన్నెండు సంవత్సరాలు తపస్సు ఏలాడు. అలాగే చిన్నబాబు గారు కూడా వచ్చి మరి మౌనవ్రతాలు చేయించారు. మరి ఈరోజు మనం గాంధీజీ నడిచిన అహింస మార్గం ముందు అలాగే ఏ జీవిని హింసించకూడదని శ్రీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో శ్రీ మరి చింతపల్లి మండలంలో మనము శాకాహార ర్యాలీ చేస్తూ శాకాహార ర్యాలీని నిర్వహిస్తూ మనం శ్రీ సుభాష్ పత్రిజీ గారు, అలాగే శ్రీ పాకలపాటి గురువు గారు, శ్రీ అల్లూరి సీతారామరాజు గారు, మరి ఇటువంటి మహానుభావులు మన ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించిన ప్రాంతంలో ప్రాంతంలో మన బాబు గారు పర్యటించి ఎన్నో రామాలయాలు కట్టించి ఎంతో మందిని మరి ఈ యొక్క భక్తజన బృందాన్ని నడిపించి మన ఏజెన్సీ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగినది. అలాగే ఈరోజు బాబు గారు శుభదినమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ బాబు గారు సన్నిధి నుంచి మనం శాకాహార ర్యాలీని మనం ఈ మండలంలో మనం నిర్వహించుకోవడం జరిగినది. అలాగే మనం ఏ జీవిని చంపకూడదు, అలాగే అహింస పాటించాలి, శాకాహారమే తీసుకోవాలి. మనం ఆరోగ్యంగా జీవించాలంటే శాకాహారమే తీసుకోవాలి. మనము కూరగాయల భోజనం తీసుకోవాలి. మనము ఎటువంటి మృగజీవులను ప్రేమించుకోవాలి. మనము ఆరోగ్యంగా జీవించాలని ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తూ ఈ చింతపల్లి మండలంలో మరి నిర్వహించడం జరుగుతుంది. Thank you.
పాకలపాడు గురుదేవుల ఆశ్రమం భీమసింగి నుండి శాకాహార ర్యాలీ నిమిత్తం ఈరోజు బాబుగారి పుట్టినరోజు సందర్భంగా సహారం నిమిత్తం ఈ చింతపల్లి గ్రామంలో శాకాహార ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం అందరూ మానవులు ఆరోగ్యంగా ఉండాలి, అహింసాయుత మార్గంలో జీవించాలి, ప్రతి జీవిని ప్రేమించాలి, ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు. ఆరోగ్యంగా ఉండాలంటే మనం అందరం ఆ ప్రేమతత్వంతో మెలగాలి. ప్రతి జీవితో వృక్షాల్ని, జీవుల్ని మనం ప్రేమించినట్లయితే, ప్రకృతిని ప్రేమించినట్లయితే మనం ప్రకృతిలో ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి ఈ యొక్క ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్కరూ ఆనందంగా సంతోషంగా ఈ జీ భూమి మీద జీవించడానికి వచ్చారు. అలాగే అన్నిటిని అన్ని జీవరాశులు కూడా జీవించాలని, ఆనందంగా జీవించేటట్టు చేయాలని మనం పెద్దన్నల లాంటి వాళ్ళం, ఆ తమ్ముళ్ళ లాంటి మూగజీవుల్ని మనం ప్రేమిస్తూ వాటిని మనం సంరక్షించుకునే బాధ్యత మనపై ఉన్నది. కాబట్టి గాంధీజీ మార్గంలో, అహింసా మార్గంలో ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. Thank you, thank you, thank you.
Shri Shri Pakalapadu గురుదేవుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శాకాహార ర్యాలీ చేయడం జరిగింది ఈ చింతపల్లి మండలంలో. మీరందరూ కూడా ఈ ర్యాలీని ఉద్దేశించి శాకాహారంగా శాకాహారం తీసుకుంటూ మూగజీవులను ప్రేమిస్తూ ఇప్పటికే ఎన్నో మూగజీవులను తరలి హింసించడం జరుగుతుంది. ఆ హింస మార్గాన్ని అరికట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అందరూ, మా ధ్యానులందరూ, ఆత్మబంధువులందరూ కూడా ఈ ర్యాలీని నిర్వహిస్తున్నారు. దీన్ని మీ అందరూ కూడా నిర్వహిస్తూ ఈ తీసుకోవాలనుకుంటూ ఈ నిర్ణయం తీసుకొని అందరూ కూడా శాకాహారులుగా ఉండాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం. బాబు గారు పుట్టినరోజు సందర్భంగా ఈ ర్యాలీ జరిపించడం జరుగుతుంది. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. అందరూ కూడా ఈ మూగ జీవులను ప్రేమించాలి, హింసించకూడదు, అరికట్టాలి. అన్ని జీవులను కూడా, మూగ జీవులను హింసించే మార్గాన్ని అరికడతారని మేమందరం కోరుకుంటున్నాము. దాని సందర్భంగానే ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది.